Hi friends, Vaish recipes ఛానల్కి స్వాగతం. మారిన జీవనశైలి, ఎక్కువసేపు అలా కూర్చుని ఉండిపోవటం, వ్యాయామం సరిగా చేయకపోవటం, జంక్ ఫుడ్ ఎక్కువగా తినటం వలన ఈ మధ్య కాలంలో వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ అధిక బరువు సమస్యతో బాధపడుతున్నారు. అధిక బరువు సమస్య రాగానే ప్రతి ఒక్కరూ కంగారు పడిపోయి మార్కెట్లో దొరికే రకరకాల ప్రొడక్ట్స్ వాడేస్తూ ఉంటారు. అలా కాకుండా మన ఇంటిలో సహజసిద్ధంగా తయారు చేసుకున్న ఈ డ్రింక్ తాగితే అధిక బరువు సమస్య నుంచి బయటపడవచ్చు. దీనికోసం మనం ముందుగా అల్లం తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ప్రతిరోజు మనం వంటింటిలో అల్లం వాడుతూ ఉంటాం. అల్లం బరువు తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. అల్లంలో vitamin C, calcium, phosphorus, iron, కాపర్తో పాటు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉంటాయి. ఇవన్నీ బరువును తగ్గించడమే కాకుండా జీర్ణ సంబంధ సమస్యలు ఏమీ లేకుండా చేస్తాయి. బరువు తగ్గాలంటే జీర్ణ వ్యవస్థ ప్రాపర్గా పనిచేయాలి. అలాగే అల్లంలో ఉండే జింజరాల్ అనే సమ్మేళనం ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడి బరువు తగ్గడానికి సహాయం చేస్తుంది. ఇక ఆ తర్వాత ఒక నిమ్మకాయ తీసుకుని 3 స్లైసెస్గా కట్ చేయాలి. నిమ్మకాయలో vitamin C, fibre, antioxidant సమృద్ధిగా ఉండటం వలన జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచి శరీరాన్ని డిటాక్స్ చేసి బరువు తగ్గించడానికి సహాయపడుతుంది. ఇక నిమ్మకాయలో విటమిన్ సి అధికంగా ఉండటం వలన బరువు తగ్గడానికి చాలా బాగా సహాయపడుతుంది. నిమ్మకాయలోని సిట్రిక్ యాసిడ్ కడుపులో ఆమ్లం ఉత్పత్తిని ఉత్తేజపరిచే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరచడం వలన బరువు తగ్గడానికి సహాయపడుతుంది. మనం ఒక గిన్నె తీసుకుని కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, నిమ్మకాయ ముక్కలు వేసుకోవాలి. నిమ్మకాయ జీర్ణక్రియను ప్రోత్సహిస్తుంది. ఇక తర్వాత 5 లేదా 6 లవంగాలను వేయాలి. లవంగాలు కూడా బరువు తగ్గించడానికి చాలా బాగా సహాయపడతాయి. లవంగాలు శరీరంలో వేడిని పెంచి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. శరీరంలో టాక్సిన్స్ను బయటికి పంపడానికి, జీర్ణక్రియ బాగా జరగడానికి సహాయపడతాయి. లవంగాల్లో విటమిన్లు, ఫైబర్, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన జీవక్రియను వేగవంతం చేస్తాయి. దీనిలో నీటిని పోసి పొయ్యి మీద పెట్టి దాదాపుగా 10 నిమిషాల పాటు సిమ్లో పెట్టి మరిగిస్తే మనం తీసుకున్న నిమ్మకాయ, అల్లం ముక్కలు, అలాగే లవంగాల్లో ఉన్న పోషకాలన్నీ నీటిలోకి చేరతాయి. మన జీర్ణక్రియ బాగా సాగితే బరువు తగ్గడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇక బాగా మరిగిపోయింది చూసారుగా. దీనిని ఒక గ్లాసులో వడగట్టి దీనిలో కాస్త అవసరం అనుకుంటే తేనె కలిపి తీసుకోవచ్చు, లేదంటే ఇలానే తీసుకోవచ్చు. అయితే డయాబెటీస్ ఉన్నవారు తేనె లేకుండా తీసుకుంటేనే మంచిది. ఈ డ్రింక్ని గోరువెచ్చగా ఉన్నప్పుడు ఉదయం పరగడుపున తాగాలి. మరొకసారి రాత్రి పడుకోవటానికి అరగంట ముందు తాగాలి. ఈ విధంగా రెండు పూటలా తాగితే అధిక బరువు సమస్య నుంచి బయటపడవచ్చు. శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వు కరిగిపోతుంది. అలాగే ఈ డ్రింక్ తాగటం వలన ఒక డిటాక్స్ డ్రింక్లా పనిచేసి శరీరంలో మలినాలు అన్నీ తొలగిపోయి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. కేవలం మూడే మూడు ఇంగ్రీడియంట్స్ ఉపయోగించాం. ఈ మూడు కూడా బరువు తగ్గడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.